ఇంట్లోకి పార్సిల్ తెచ్చుకున్న బిర్యానీలో బొద్దింక వచ్చిందని పోలీస్ స్టేషన్తో పాటు హెల్త్ డిపార్ట్మెంట్లో ఫిర్యాదు చేశాడు బాధిత customer. Secunderabad Bowenpally sweet heart restaurant నుంచి బిర్యానీని ఇంటికి తీసుకెళ్లాడు కస్టమర్. ఇంట్లో Biryani ప్యాకెట్ను ఓపెన్ చేసి తింటున్న సమయంలో అందులో బొద్దింక బయటపడింది. దీంతో వెంటనే రెస్టారెంట్కి వెళ్లి యజమానిని నిలదీశాడు కస్టమర్. తమకేం సంబంధం లేదని, ఏం చేసుకుంటారో చేసుకోండని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడన్నారు కస్టమర్. అందుకే తాను బోయిన్పల్లి పోలీస్ స్టేషన్తో పాటు కంటోన్మెంట్ బోర్డు హెల్త్ డిపార్ట్మెంట్లో ఫిర్యాదు చేశానని చెప్పాడు బాధితుడు. ఇంట్లోకి పార్సిల్ తెచ్చుకున్న బిర్యానీలో బొద్దింక వచ్చిందని పోలీస్ స్టేషన్తో పాటు హెల్త్ డిపార్ట్మెంట్లో ఫిర్యాదు చేశాడు బాధిత customer. Secunderabad Bowenpally sweet heart restaurant నుంచి బిర్యానీని ఇంటికి తీసుకెళ్లాడు కస్టమర్. ఇంట్లో Biryani ప్యాకెట్ను ఓపెన్ చేసి తింటున్న సమయంలో అందులో బొద్దింక బయటపడింది. దీంతో వెంటనే రెస్టారెంట్కి వెళ్లి యజమానిని నిలదీశాడు కస్టమర్. తమకేం సంబంధం లేదని, ఏం చేసుకుంటారో చేసుకోండని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడన్నాడు కస్టమర్. అందుకే తాను బోయిన్పల్లి పోలీస్ స్టేషన్తో పాటు కంటోన్మెంట్ బోర్డు హెల్త్ డిపార్ట్మెంట్లో ఫిర్యాదు చేశానని చెప్పాడు కస్టమర్.